Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణ శివార్లోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను బీజేపీ నాయకులు సందర్శించి నిరసన తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆందోళన చేపట్టారు. అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నిర్లక్ష్య వైఖరి నశించాలంటూ ఆందోళన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం 480 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించగా దాంట్లో 90కి పైగా లబ్ధిదారులకు ఇండ్లు పూర్తి కాకముందే హడావిడిగా కేటాయించడంతో అసంపూర్తి ఇండ్లతో లబ్ధిదారులకు నిరాశ మిగిలిందన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించాలని కోరినా చలనం లేకుండా నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సమస్యలను పరిష్కరించి లబ్ధిదారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే లబ్ధిదారులతో కలిసి మంత్రి కార్యాలయానికి పాదయాత్రగా వెళ్లి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఇల్లు లేని వాళ్ళకు ఇప్పుడు
వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
టిఫిన్ సెంటర్లో పని చేస్తే ఇక్కడ నుంచి అక్కడికి నడిచిపోవాలి. పురుగు పూసి పొద్దుగాల 5 గంటలకు పోతా నేను. అందరు వాళ్ళు అటే వేయరు. ఎవరు వస్తారు, చూస్తారు, పోతారు, కానీ ఎవరు చేసే పరిస్థితి కూడా లేదు.
ఈసారి బీజేపీలో చేపిస్తుంది. అనేక సంవత్సరాలుగా, దాదాపు 3-4 సంవత్సరాలుగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి గత ప్రభుత్వం వీళ్లకు పట్టాలు ఇచ్చి కేవలం ఇండ్లకు స్లాపులు పోసి 2 బ్లాక్లకు 3 బ్లాక్లకు సున్నాలేసి ఏదో అంగుర ఆర్భాటాలతోని హడావిడితోని అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు వీటిని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడ చూసుకుంటా ఉన్నాం, మరి ప్రతి బ్లాక్లో నీళ్లు లేవు, కరెంటు లేదు, మరి డ్రైనేజ్ వ్యవస్థ లేదు అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కరెంటు లేకుండా ఈడ బల్బులు కూడా లేవు, ఏదో రోడ్డు మీద ఉన్నాయన్నట్టు చెప్పి అక్కడోటి అక్కడోటి బల్బు ఒకటి వేసి వదిలిపెట్టిన పరిస్థితి. గారికి R&B DE గారికి వీరి ద్వారా వీళ్ళందరినీ తీసుకుపోయి వినతి పత్రం ఇచ్చినా కూడా వారు కూడా సానుకూలంగా స్పందించలేదు. ఇప్పటి వరకు కూడా మరి ఈ పనులను కంప్లీట్ చేయలేదు. మరి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఒక 4-5 సార్లు వీళ్ళు కాళ్ళు అరిగేలా, వీళ్ళకి రవాణా సౌకర్యం కూడా లేదు. ఊళ్ళోకి పోదామంటే దాదాపు కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో హుస్నాబాద్ ప్రాంతం, హుస్నాబాద్ బస్టాండ్ ఉంటుంది. కానీ వీడికి కూడా ప్రయాణం చేయడానికి ఆటోలు లేవు, బస్సులు లేని పరిస్థితి ఈరోజు ఇక్కడ దాపురించింది. నైట్ అయితే, రాత్రి అయితే మొత్తం అడవిలో కదా చీకటి ఉన్నట్టు. మరి మీరన్నా దయతలిచి మీరు ఈ హుస్నాబాద్ హక్కున చేర్చుకున్నది మిమ్మల్ని, మీరు ఎక్కడో ప్రాంతవాసి, ఇక్కడ ప్రాంతవాసి కాకున్నా కూడా మరి ఈరోజు మిమ్మల్ని అధిక మెజారిటీతోని ఇక్కడ ప్రజలు ఆశీర్వదించారు. కానీ ఈరోజు వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని వీళ్ళు పోతే మేము పరిష్కరించాం, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం పో అనే వ్యవస్థల వాళ్ళు మాట్లాడుతున్నట్టు మరి వీళ్ళు చెప్తా ఉన్నారు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.